కర్రెగుట్టల్లో మావోయిస్టులు ఉన్నారా లేక పోలీసులను దృష్టి మళ్లించడానికి ఉన్నట్టు ప్రకటించారా? పన్నెండు రోజులుగా గాలిస్తున్న ఆచూకీ లభించకపోవడంతో పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. శత్రువు బలంగా ఉన్నప్పుడు తప్పించుకోవాలి, ఏమరపాటుగా ఉన్నప్పుడు దాడి చేయాలనేది గెరిల్లా యుద్ధతంత్రం. ఇప్పుడు మిషన్ సంకల్ప పేరుతో, మిషన్ ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులోని కర్రెగుట్టల్లో చేపట్టిన గాలింపును పరిశీలిస్తే మావోయిస్టులు ఇదే సూత్రాన్ని పాటిస్తున్నట్లు స్పష్టమవుతుంది. ఇరవై ఐదు వేల మంది పోలీస్ సిబ్బంది పన్నెండు రోజులుగా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నిర్విరామంగా గాలిస్తున్నా ఆశించిన ఫలితం రావడం లేదు. అధికారికంగా ముగ్గురు మావోయిస్టుల మృతి ఎదురుకాల్పులో మృతి చెందినట్టు ప్రకటించగా మరో ఇరవై మంది వరకు పోలీసుల ఎదుట లొంగిపోయారు. వారి బలగాలు అంచనా వేసినట్లు అగ్రనేతలతో సహా దాదాపు వెయ్యి మంది మావోయిస్టులు ఏమైపోయినట్లు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. దీన్ని భద్రతా బలగాలు వైఫల్యం కంటే మావోయిస్టుల ఎత్తుగడగానే భావించాలని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎన్నడూ లేనంతగా వచ్చే ఏడాది మార్చి చివరి నాటికి మా మార్చి చివరి నాటికి భారతదేశం భారతదేశంలో మావోయిస్టు రహిత దేశంగా చేయాలనేసి భారత ప్రభుత్వం కంకణ కట్టుకుంది. దీనిలో కేంద్ర ప్రభుత్వం దీనిలో భాగంగానే దండకారణ్యంలో పట్టు బి పట్టు సాధిస్తుంది. ఈ ఎదురుదాడి తట్టుకోలేక శాంతి చర్చలు జరపాలని మావోయిస్టులు పలుమార్లు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. వాటిపై వాటిపై స్పందించని ప్రభుత్వం మావోయిస్టులను ఏర్పారేమనే తమ లక్ష్యంగా ముందుకు సాగుతుంది. దీనిలో భాగంగా మావోయిస్టు అగ్రనేతలంతా కర్రెగుట్టల్లో తలదాచుకున్నారని, వారిని నిర్మూలిస్తే ఇక దేశంలో వామపక్ష తీవ్రవాదం కనుమరుగైనట్టేనని అధికారులు భావించారు. వామపక్ష తీవ్రవాదం తీవ్రవాదంపై మునుపెన్నడూ లేని విధంగా హెలికాప్టర్లు, డ్రోన్లు, ఉగ్ర నిఘాతో ఉపగ్రహ నిఘాతో పాటు సిఆర్పిఎఫ్, కోబ్రా, సి సిక్స్టీ కమాండోలు, డిఆర్జీ, బస్తర్ ఫైటర్స్ కర్రెగుట్టలను చుట్టుముట్టారు. సుమారు రెండు వందల ఎనభై ఎనిమిది చదరపు కిలోమీటర్లు విస్తరించున్న కర్రెగుట్టల్ని ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ఏకంగా ఇరవై ఐదు వేల మంది సిబ్బందిని వీరికి దన్నుగా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు. ఎక్కడికి మావోయిస్టులు ఎక్కడికి వెళ్ళినట్టు? ఇది సవా లక్ష క్వశ్చన్గా, మిలియన్ డాలర్ల ప్రశ్నగా అందరి మదిలో మెలుస్తుంది. అయితే ఇప్పటికీ చేపట్టిన గాలింపులో మావోయిస్టుల జాడ తెలియలేదు. దాంతో అసలు ఇక్కడ అగ్రనేతలు ఉన్నారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదంతా మావోయిస్టులు పన్నిన వ్యూహంగానే వ్యూహమైనా తామంతా ఇక్కడే ఉన్నట్లు పోలీసుల దృష్టి మళ్లించి మావోయిస్టు అగ్రనేతలు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోయి ఉంటారు ఉంటూ వెళ్ళిపోయి ఉంటారనే వాదన తెరపైకి వస్తుంది. కర్రెగుట్ట కర్రెగుట్టలో మందుపాతరలు పెట్టామని, గిరిజనులు ఎవరు సరి గుట్ట వైపు రావద్దని బహిరంగంగానే ప్రకటన చేయడం ఇందులో భాగంగానే చెప్తున్నారు. మరి మావోయిస్టులు కర్రెగుట్టలను వదిలి ఉంటే ఎవరు ఎక్కడికి వెళ్ళారనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. ఇప్పటి వరకు భద్రతా సిబ్బంది పదిహేను గుట్టలకు గాను రెండింటిపై జాతీయ జెండాలు ఎగురవేశారు. మిగతా వాటిపైన పట్టు సాధిస్తేనే అక్కడ అగ్రనేతలు సాధిస్తేనే అక్కడ అగ్రనేతలు ఉన్నారా లేదా అనే దానిపై స్పష్టత వస్తుంది. అయితే భౌగోళికంగా అత్యంత క్లిష్టంగా ఈ గుట్టలో గాలింపు జరగడం అంత సులభం కాదు. పైగా వేసవి కారణంగా భద్రతా సిబ్బంది త్వరగా అలసిపోయి వడదెబ్బకు గురవుతున్నారు. అయితే ఈ గాలింపు చర్యలు పదిహేను గుట్టల్లో రెండు గుట్టల్లో కంప్లీట్ అయ్యి దానిపైన జాతీయ జెండాలు ఎగిరే ఎగిరవేసినట్టు స్ప ఎగిరేసినట్టు జవాన్లు చెప్తున్న ఎగిరవేసినట్టు జవాన్లు వీడియో రిలీజ్ చేశారు. అయితే పోలీసులు చేపడుతున్న ఈ ఆపరేషన్ కర్రెగుట్టల ఆపరేషన్ను భారీ ఎత్తున మందు పాత్రలు ఐఈడీలు అమర్చినట్టు తెలుస్తుంది. అయితే దాదాపుగా ఇరవై ఐదు వేల మంది ఇరవై ఐదు వేల మంది సిబ్బంది, పోలీసు సిబ్బంది, ఇందులో C R P F C R P F COBRA, C sixty commando, D R G, Bastar fighters కర్రెగుట్టలు చుట్టుముట్టారు. అయితే వీటిపైన దాదాపుగా పదిహేను గుట్టలపైన రెండు గుట్టలను ఇప్పటికే భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్నాయి. మిగిలిన పదమూడు గుట్టలను స్వా స్వాధీనం జల్లెడ పడుతున్నారు. అయితే వీటిలో భారీ ఎత్తున సొరంగ మార్గాలు, బంకర్లు, మావోయిస్టులు దాదాపుగా వెయ్యి మంది వెయ్యి మంది సమావేశం నిర్వహించుకోవడానికి అందుకని బంకర్లు, పెద్ద పెద్ద గుహలు ఉన్నట్టు భద్రత భద్రతా దళాలు గుర్తిస్తున్నారు. అయితే దీనిపైన ఐబీ చీఫ్ కూడా ఇంటెలిజెన్స్ ఐబీ చీఫ్ కూడా ఒకసారి పర్యటించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా రెండు కర్రెగుట్టలపైన గుట్టలపైన ఇప్పటికే బేస్ క్యాంప్ను ఏర్పాటు చేసుకున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు ఇది అంతా మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా పన్నిన పన్నాగంగానే పలువురు చెప్తున్నారు. మా పోలీసుల దృష్టి మళ్లించి మావోయిస్టు అగ్రనేతలను కేరళలోని కేరళ అడవుల్లోకి వాళ్ళని సేఫ్ జోన్లకి పంపించినట్టుగా ఇదొక వాదన తెరపైకి వస్తుంది. ఈ దశలోనే నిన్న ఛత్తీస్గఢ్లోని అభయ్ పేరు మీద ఒక లేఖ అయితే విడుదలైంది. మావోయిస్టులు చర్చలకు సిద్ధంగా ఉన్నాము, చర్చలకు సిద్ధంగా ఉన్నాము, ఈ ఆపరేషన్ కగారును వెంటనే ఆపండి, మేము చర్చలకు అవసరమయ్యే శాంతి శాంతియుత వాతావరణం కల్పించాలనేసి, అలాగే అమాయకులైన గిరిజనులను, ఆదివాసులను చంపడం ఆపాలనేసి అభయ్ పేరిట నిన్న ఒకటి లేఖ విడుదల చేశారు. అంతేకాకుండా హిడ్మా హిడ్మా కూడా ఈ పోలీసు కర్రెగుట్టల పోలీసులు కర్రెగుట్టల దగ్గర మందు పాటు పెట్టాము, అటు ఎవరు రావద్దనేసి ఒక పోలీసులకు ఒక భ్రమ సృష్టించి పో పోలీసులను దాదాపు ఇరవై ఐదు మంది ఇరవై ఐదు వేల మంది పోలీసులను ఇటు కర్రెగుట్ట వైపు మళ్లించి మావోయిస్టు అగ్రనేతలు, కేంద్ర కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, సెక్రటరీస్లు వీళ్ళందరినీ సేఫ్ జోన్లోకి మళ్లించినట్టు పంపించినట్టు తెలుస్తుంది. ఇది ఒక వాదన తెరపైకి వస్తుంది. అయితే నేను ఛత్తీస్గఢ్లోని అభయ్ పేరు మీద రిలీజ్ అయిన లేఖపై బ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా స్పందించారు. మా నక్సలైట్లతో మా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, చర్చలు లేవు. ఎప్పుడైతే తుపాకీ పట్టుకొని చర్చలు అంటే అది కుదు అది జరిగే పని కాదు. తుపాకులు వీడండి, చర్చలకు తుపాకులు వీడండి, శా శాంతియుత వాతావరణంలో ప్రజాస్వామ్యంలో పోలీసుల ఎదుట లొంగిపోండి, ప్రజాస్వామ్యంతో పోరాడ ప్రజాస్వామ్యంలో పోరాడండి అనేసి చెప్పారు. కానీ తుపాకీ పట్టుకొని చర్చలకు శాంతియుత వాతావరణం కల్పించాలని చెప్తున్నది అది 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 సాధ్యమయ్యే పని కాదని, తుపాకులు వీడండి, పోలీసుల ఎదుట లొంగిపోండి అనేసి హోంశాఖ సహాయ మంత్రి నిన్న ఒక ప్రకటన చెప్పారు. అయితే పలు పౌర సంఘాల నేతలు, పౌర సంఘాల నేతలు మరియు మాజీ నక్సలైట్లు వీరు గత కొన్ని రోజుల క్రితం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ఒక విన్నపం వించారు. తెలంగాణలో ఉన్న ముఖ్యమంత్రికి మరియు ముఖ్య నేతలకు విన్నవించారు. కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని, మావోయిస్టులతో చర్చలు జరపాలని, మావోయిస్టులను మావోయిస్టులపై మరణకాండ ఆపాలని, ఆపరేషన్ కగార్ పేరిట కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఈ యుద్ధకాండను ఆపాలనేసి పలువురు మావోయిస్ట్ పలువురు మాజీ మావోయిస్టులు, పౌర హక్కు సంఘ పౌర హక్కు సంఘ నేతలు వీళ్ళు ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రం సమర్పించారు. అంతేకాకుండా భట్టి విక్రమార్క కూడా ఇవి సమర్పించ ఒక లేఖను సమర్పించారు. దీనిపైన కేంద్రానికి లేఖ రాస్తామన్నారు. అలాగే ప్రతిపక్ష నేత కేసీఆర్ కూడా దీనిపై స్పందించి అందరం కలిసి కేసీఆర్కు కేసీఆర్ లేఖ రాస్తా అని చెప్పేసి కేంద్రానికి లేఖ రాసి ఈ ఈ ఎన్కౌంటర్లు ఆపాలి, మావోయిస్టులకు శాంతియుతను కల్పించే చర్చ ద్వారా వారికి ఒక అవకాశం ఇవ్వాలని గత నెలలో జరిగిన ఎల్కతుర్తిలో జరిగిన బహిరంగ సభలో కేసీఆర్ ప్రకటించారు. పలు పలు మాజీ ప్రతి ప్రజాప్రతినిధులు కూడా శాంతియుత వాతావరణం కల్పించే చర్చలకు వారిని పిలవాలి, వారిని కూడా భారత పౌరులు, వారు కూడా భారతదేశ పౌరులు అనేసి వారిపైన ఈ మరణకాండ ఆపాలనేసి పౌరు పలువురు పౌర సంఘ హక్కు పౌర సంఘ నేతలు, పౌర హక్కుల నేతలు, విరసం నేతలు హైదరాబాద్లో ర్యాలీ నిర్వహించారు. అయితే ఈ అన్ని పరిణామాల దృష్ట్యా నిన్న బండి సంజయ్ అయితే స్పందించారు. మావోయిస్టులతో చర్చలు ఉండే ప్రసక్తి లేదని, వారు పోలీసుల ఎదుట లొంగిపోయి ప్రజా పోలీసులు ఎదుట లొంగిపోయి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం ద్వారా ప్రజల కొరకు పోరా పోరాడాలనేసి పిలుపునిచ్చారు.
ఏదేమైనా ఈ ఆపరేషన్ కగార్ కొనసాగుతుంది అన్నట్టు మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఇది పదిహేను గుట్టల్లో ఉన్న రెండు గుట్టల్లో భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్నాయి. మిగిలిన పదమూడు గుట్టల్లో జల్లెడ పడుతున్నట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. దీనిపైన కేంద్రం నుంచి స్పష్టంగా ఉన్నట్టుంది, మావోయిస్టులతో చర్చ జరిపే ఆలోచన లేనట్టుగా స్పష్టంగా కనబడుతుంది. మన మన తరపున శాంతియుత చర్చలు జరపాలి, మావోయిస్టులు కూడా ఆయుధాలు వీడాలనేసి మనం కోరుతున్నాము. ఈ ఆయుధాలు వీడి ప్రజా ప్రజా జీవితంలోకి వచ్చి ప్రజాస్వామ్యం తర ప్రజాస్వామ్యంలో ప్రజల తరపున పోరాడాలి, ప్రజల సమస్యల కొరకే పోరాడాలి తప్ప ఈ ఆయుధాలు పట్టుకొని తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యం సాధ్యమవుతుందనేసి ఆలోచనను విరమించుకొని ప్రజాస్వామ్యంలో పోలీసు రావాలి, పోలీసుల ఎదుట లొంగిపోవాలనేసి మనం కోరుకుందాం. జై హింద్, జై భారత్.